మా టామీ గడికి నాకైతే పొద్దు పొద్దున్నే ఈటీవీ న్యూస్తో స్టార్ట్ అయిపోయింది ఈ రోజు అయితే. ఈ రోజు ఏదో ఉంది, అందుకే ఇంత మంచి మంచి లక్షణాలన్నీ వచ్చేసాయి అనుకున్నాం ఇద్దరం కలిసి. మంచి లక్షణాలు అనగానే ఇంకా మా అమ్మ గుర్తొచ్చేసింది నాకు. వంటగదిలోకి అలా ఒక లుక్ వేసేసరికి మా అమ్మ అయితే నాకు చపాతీ పిండి ముఖాన కొట్టింది. చపాతీలు చేయమని పిండి ఇచ్చింది కానీ దాన్ని ఎలా చేయాలనేది మాత్రం చెప్పలేదు నాకు మా అమ్మ. పూరీలు చేయాలన్నా చపాతీలు చేయాలన్నా అది కూడా క్లారిటీ లేదు. బట్ నేను మా టామీ గడు అయితే ఏదో ఒకటి చేసేద్దాంలే అనుకుని ఇద్దరం ఒకరికొకరు అనుకున్నాము. ఆ పిండిని అయితే చిన్నదిగా ఒకటి చేస్తే కనుక పూరి అవుతుంది, పెద్దదిగా తిక్కితే కనుక చపాతీ అవుతుందని నేనైతే డిసైడ్ అయిపోయాను. అయితే చపాతీ చేస్తున్నా ఈ రోజు అయితే నేను. చపాతీ చేసేది అట్లా ఉంటుంది కానీ నేనైతే మా టామీ గారితో ఆడుకుంటూ దానికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తూనే చపాతీ చేసేసాను ఈ రోజు అయితే. నేను చెప్పిన మాట ఎవరైనా వింటారు అంటే కనుక అది మా టామీ గడే. మా ఇంట్లో నేను వంట చేసే ప్రతి ఒక్కటి మా వాడితో అయితే చెప్తుంటాను. అది ఫెయిల్ అయినా కూడా మా వాడైతే వింటాడు కాబట్టి. అడగడం మర్చిపోయాను, మీ ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కమెంట్ చేయండి నాకు. ఫైనల్ గా నేను మా టామీ అయితే చపాతీ ప్రిపేర్ చేసాం కానీ దాంట్లో కాంబినేషన్ ఏముందో కర్రీ అయితే నాకు మా టామీ గడికి ఇద్దరికి తెలీదు. మా టామీ గడు అయితే చికెన్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు, చూద్దాం కర్రీ ఏముంటుంది అని. టామీ గడి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.